అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మన జీవితంలో కష్టాలు రావడానికి అనేక కారణాలు ఉంటాయి. అందులో ఒక కారణం ఏమిటంటే అల్లాహ్ తబారక్ తఆలా అప్పుడప్పుడు వ్యాధులు, రోగాలు ఇచ్చి మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు. అదేవిధంగా కొన్ని కష్టాలు మనం తెలిసి కొందరు తెచ్చుకుంటారు, తెలియక కొందరు తెచ్చుకుంటారు. ఆ కష్టాలు ఎలాంటివి అంటే దారిని పోయే దరిద్రాన్ని పిలుచుకొని నెత్తికి పాముకున్నట్టు వదలమన్నా వదలవన్నమాట. అలాంటి కష్టాలు అందులో ఎన్నో రకాలు ఉన్నాయి. ఒకరు స్నేహితుల వల్ల మోసపోతారు, ఒకరు బంధువుల వల్ల మోసపోతారు, ఒకరు ఎంతో ప్రాణంగా భావించే భర్త వల్ల మోసపోతే మరికొందరు భార్య వల్ల మోసపోతారు, మరికొందరు యజమాని వల్ల మోసపోతే మరికొందరు పని వాళ్ళ వల్ల మోసపోతారు. ఇలా రకరకాల కారణాలు ఉంటాయి. అయితే ప్రస్తుత సమాజంలో ఎక్కువగా వినపడుతున్నటువంటి ఒక పెద్ద కారణం ఏమిటంటే, నేను ఎంతో నమ్మకంగా నమ్మాను గురువు గారు, వాళ్ళు నన్ను ముంచేశారు అని చెప్పేటువంటి ఈ మాట చాలా ఎక్కువగా సమాజంలో వినపడుతుంది. అందులో అతి పెద్ద పాత్ర అంటే అతి ఎక్కువగా నష్టపోయిన వాళ్ళ యొక్క వెనుక పరిస్థితుల గురించి మనం చూసుకుంటే, అంటే వాళ్ళ ప్రవర్తన గురించి మనం మాట్లాడుకుంటే ఒకే ఒక్క పెద్ద కారణం, ఆ పెద్ద కారణం వల్లే వీళ్ళందరూ నష్టపోయారు. అదేంటంటే లేదు అనే పదం చెప్పలేక నష్టపోయారు. ఇప్పుడు ఎవరో ఒక సహాయం మనల్ని అడుగుతారు, అది తెలిసిన వాళ్ళు కావచ్చు, తెలియని వాళ్ళు కావచ్చు. మొట్టమొదట ఈ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితులు బట్టి లేదు అని చెప్పి తరువాత ఆలోచించి మన వల్ల ఆ సహాయం చేయటం అవుతుంది అని నిర్ణయానికి వచ్చి నిర్ధారించుకొని అప్పుడు చేస్తే, అప్పుడు కూడా ఎంత చేయాలి, ఎంత భారం నేను తట్టుకుంటాను, వాళ్ళు మోసం చేస్తే నేను ఎంతైతే ఓర్చుకోగలనో అంతే వాళ్ళకి గనక మనం సహాయం చేస్తే ఈ రోజున ఈ బాధలు ఉండేవి కాదు. ఒక ఆవిడ ఫోన్ చేసిందండి తిరుపతి సైడ్ నుంచి. ఎంతో నమ్మాను అఫ్రోజ్ భయ్య, మా వాళ్ళు కదా అని చెప్పేసి ఎన్నో లక్షల రూపాయలు వాళ్ళకి ఇచ్చాను భయ్య. ఈ రోజున నా డబ్బులు నాకు ఇవ్వడానికి నానా బాధలు నన్ను పెడుతున్నారు భయ్య అని చెప్పేసి. బాగా క్లోజ్ ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, వాడు ఎవరినో నమ్మి రెండు నుంచి మూడు లక్షలు ఇచ్చాడు. రేపే ఇచ్చేస్తాను భయ్య అన్నాడు. ఆ రేపు కాస్త దగ్గర దగ్గర సంవత్సరం అవుతుంది. లక్షలండి.
నా స్నేహితుడు మరో స్నేహితుడు ఉన్నాడు, వాడు తన స్నేహితుడికి పదివేలు ఇచ్చాడు. పదే పదివేలు. మొగుడు పెళ్ళాలు కొట్టుకోవడం దాకా వెళ్ళిపోయింది ఆ పదివేల కోసం. అంటే విషయం ఏంటంటే సోదరులారా, పెద్దలారా, ఎవరైనా ఏదైనా ఒక సహాయం అడిగితే, ఇక్కడ కొందరు ఎలా ఉంటారు, వారి గురించి మనకు బాగా తెలుసు, వాళ్ళు డబ్బు కంటే ఎక్కువగా గౌరవానికే విలువిస్తారు, డబ్బు కంటే ఎక్కువగా వాళ్ళ మర్యాదనే వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటారు, కాపాడుకునే ఆలోచన ఉంటుంది వాళ్ళకి అని మనకు బాగా తెలుసు. అప్పుడు సహాయం చేసాం, వాళ్ళకి ఏదో ప్రాణం మీదకి వచ్చిందంటే ఓకే. అలా కాకుండా వీళ్ళు అంటే మన వాళ్ళు ఎవరైతే నేను చెప్పానో ఇప్పుడు, ఆ తిరుపతి నుంచి ఫోన్ చేసిన చెల్లైనా, ఇటు నా స్నేహితుడు మూడు లక్షలు ఇచ్చినోడైనా, మరో స్నేహితుడు పదివేలు ఇచ్చినోడైనా, ఆఖరికి నేను నేను కూడా నా స్తోమత బట్టి నేను ఒకరికి సహాయం చేస్తే ఆ డబ్బులు నా చేతికి రావడానికి ఆరు నెలలు పట్టింది. ఆరు నెలలు. వాళ్ళు కోటీశ్వర్లు, తీసుకుంది నా దగ్గర అంత పెద్ద మొత్తం కాదు, ఆయనకి ఇబ్బంది కాదు, కానీ నాకు ఇబ్బంది కదా. నా సంపాదన ఏంటి, నా ఇంట్లో ఖర్చులేంటి నాకు తెలుసు, కానీ వాళ్ళకి తెలియదు కదా. ఏదేమైనప్పటికీ ఈ కష్టాలు ఎలాంటివి అంటే, లేదు అనే ఒక్క మాట మనం చెప్పలేక ధైర్యం చేసి ఈ తలనొప్పుల మీద పెట్టుకుంటాం. వాడేమో మళ్ళీ మధ్యలో ఎట్టేస్తాడు, డబ్బులు తీసుకొని ఫోన్ ఎత్తాడు. మనం ఎవరినైతే చూపించి ఈయన దగ్గర డబ్బులు తీసుకో అన్నామో ఈయన మనకు ఫోన్లు చేస్తూ ఉంటాడు. మనం ఎత్తకపోతే ఈయన ఇంటికి వచ్చేస్తాడు, ఎందుకంటే మనం ఈయనకి తెలుసు కదా. అందుకోసమే ఈ ఒక్క పదం నేర్చుకోండి, లేదు అలవాటు చేసుకోండి. సోదరులారా, పెద్దలారా, హజరత్ లుక్మాన్ అలైహిస్సలాతు వస్సలాం ఒక మాట చెప్తారండి. ఏమంటారంటే, కుమారా, నిన్ను నువ్వు అప్పు నుంచి రక్షించుకో అంటారు. నిన్ను నువ్వు అప్పు నుంచి రక్షించుకో, అది పగలు అగౌరవానికి, రాత్రులు నిద్ర దూరానికి కారణమవుతుంది అన్నారు హజరత్ లుక్మాన్ అలైహిస్సలాం. అర్థమైందా? అందుకోసమే సోదరులారా, సోదరీమల్లారా, కొన్ని విషయాలు ఎలా ఉంటాయంటే, మనం మొహమాటం లేదు అంటే ఆయన ఏం ఫీల్ అవుతారో, వాళ్ళు ఏమనుకుంటారని చెప్పి మనం ఆ బాధలు, ఆ సమస్యలు మన నెత్తి మీద పెట్టుకుంటాం. అది చెయ్యొద్దు. దానివల్ల భార్యాభర్తల జీవితాల్లో డిస్టర్బెన్స్ అవుతుంది. అలాగే మన వ్యాపారం సరిగ్గా చేసుకోలేం. వీళ్ళు వచ్చి మన ప్రాణం తీసేస్తారు. ఖురాన్లో ఒక ఆయత్ ఉంటుందండి, సూరే బకరాలో. దాని సారాంశం ఏంటంటే, మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చేటప్పుడు లేదా తీసుకునేటప్పుడు వ్రాతపూర్వకంగా ఇచ్చి పుచ్చుకోండి అంటాడు అల్లా. ఒక వెయ్యి రెండు వేలు ఒకవేళ వాళ్ళు ఇవ్వకపోయినా పర్లేదు, ఏ దానం కింద మనం అనుకోవచ్చు అనేటువంటి విధంగా అయితే ఓకే. కానీ ఎక్కువ మొత్తంలో డబ్బు ఇస్తే మాత్రం తప్పకుండా రాయడం అనేది పెట్టుకోవాలి. ఇది ఖురాన్లో అల్లా తబారక్ తఆలా చెప్పిన విషయం. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, ఈ యొక్క లేదు అనే పదం నేర్చుకోండి. మొహమాటం అనేది వదలండి మీరు మనశ్శాంతిగా ఉండాలంటే. ఎందుకంటే డబ్బు చూడగానే మనుషులు ఎలా మారిపోతారో తెలియదు. అడుక్కునేటప్పుడు అన్నా అన్నా లేదన్నా, ప్లీజ్ అన్నా, తప్పదన్నా, నువ్వు తప్ప ఇంకెవరు చేస్తారన్నా, నిన్నే నమ్ముకొని వచ్చానన్నా అంటారో, మన డబ్బులు మనం అడిగేటప్పుడు పారిపోతామా, మీ డబ్బులు పట్టుకొని పారిపోతాం అనుకుంటున్నారా, పారిపోం, ఇక్కడే ఉంటాం అనేటువంటి మన మనసును విరిచేసి మాటలు మాడతారు. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ తప్పు చేయకండి. ఈ తప్పు చేస్తే మనశ్శాంతికి దూరం అయిపోతాం మనం. మనశ్శాంతికి నమాజ్ కూడా చేసుకోలేమండి బాబు. అల్లా మనందరినీ రక్షించుగాక. అదేవిధంగా మీ అందరితో ఒక విన్నపం, అక్టోబర్ ఐదో తారీఖు ఇన్షాల్లా ఉమ్రాకు బయలుదేరుతున్నాను నేను. దువా చేయండి, అల్లా నా ప్రయాణం సులభం చేయాలి. అదేవిధంగా ఇరవై ఒకటో తారీఖు వైజాగ్ సైడు బొబ్బిలి అనుకుంటున్నాను నేను. అక్కడ ఒక ధార్మిక ప్రసంగానికి పిలిచారు. అల్లా నాకు ఆ ప్రయాణం కూడా సులభతరం చేయాలని చెప్పి దువా చేయండి. అక్టోబర్ ఐదు ఎవరైనా నాతో ఉమ్రాకి రావాలనుకుంటే Mufti Saab number eight double three two nine three two nine seven two, Arshad Bhai number nine double eight five six seven eight six three four నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.